ఇప్పుడు ఎవరైతే ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ మరియు కానిస్టేబుల్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అలానే ఈ విషయం అనేది చాలామంది కూడా తెలియకపోవచ్చు. అదేంటంటే మనకి ఆర్పిఎఫ్ రిక్రూట్మెంట్ అనేది త్రీ స్టేజెస్లో జరుగుతుంది. ఫస్ట్ స్టేజ్ అయినటువంటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి సెకండ్ స్టేజ్ అయినటువంటి పీఈటీ పిఎంటీ కోసం షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. ఆ తర్వాత ఎవరైతే పీఈటీ పిఎంటీ క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఫైనల్ మెరిట్ లిస్టు, ఇంకా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ట్రైనింగ్, ఈ ప్రాసెస్ అయితే ఈ విధంగా రిక్రూట్మెంట్ కంప్లీట్ అవుతుంది. అయితే ఇక్కడ మనకు నోటిఫికేషన్లో సెకండ్ స్టేజ్ అయినటువంటి పీఈటీ పిఎంటీ కోసం రెండు సార్లు షార్ట్ లిస్ట్ అయితే చేస్తామని మెన్షన్ చేశారు. అది ఏ పరిస్థితుల్లో చేస్తారు, ఏ విధంగా మనకి రెండు సార్లు షార్ట్ లిస్ట్ అనేది చేయబోతున్నారు అనే విషయాలను అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు రెండు వేల పద్దెనిమిది రిక్రూట్మెంట్లో కూడా సేమ్ ఈ విధంగానే జరిగింది. ఆల్రెడీ మన ఓల్డ్ వీడియోస్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను దీని గురించి. ఇప్పుడైతే మనకి నోటిఫికేషన్లోనే దీని గురించి ఒక పాయింట్ అనేది మెన్షన్ చేశాడు కాబట్టి దీని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఆర్పిఎఫ్ రిక్రూట్మెంట్లో మనకి ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ఆధారంగానే మనకి జాబ్ అనేది డిసైడ్ అవుతుంది. ఎలాంటి గ్రౌండ్ మార్క్స్ అయితే యాడ్ అవ్వవు. అయితే ఇప్పుడు ఆర్పిఎఫ్ గురించి అయితే అందరికీ ఒక అవేర్నెస్ వచ్చింది. అసలు ఆర్పిఎఫ్ అంటే ఏంటి, దాని జాబ్ ప్రొఫైల్ ఏంటి, ఇప్పుడు అందరికి కూడా తెలుసు. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఆర్పిఎఫ్కి అప్లికేషన్ చేస్తారు. వాళ్ళలో హయ్యర్ లెవెల్ పోస్ట్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా బ్యాంక్స్ లెవెల్, ఎస్ఎస్సి లెవెల్, అదేవిధంగా మన స్టేట్లో group one, group two level prepare అయ్యే వాళ్ళందరూ కూడా మనకి ఆర్పిఎఫ్ కోసం అప్లికేషన్ చేస్తారు. అదేవిధంగా యూనిఫామ్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఆర్పిఎఫ్ కోసమే. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఒక బ్యాంక్ లెవెల్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆర్పిఎఫ్ ఎగ్జామ్ అనేది ఈజీగానే ఉంటుంది. వీళ్ళు ఈజీగా కట్ ఆఫ్ అనేది క్లియర్ చేస్తారు. అయితే ఎవరైతే ఈ కట్ ఆఫ్ అనేది క్లియర్ చేస్తారో వీళ్ళందరూ కూడా మనకి ఈవెంట్స్ అనేది క్వాలిఫై అవుతారని గ్యారంటీ లేదు. మన ఆర్పిఎఫ్కి వచ్చేసరికి ఎగ్జామ్ కట్ ఆఫ్లో ఉండాలి, అదేవిధంగా ఈవెంట్స్ కూడా క్లియర్ చేయాలి. అయితే ఎవరైతే కట్ ఆఫ్లో లేరో వాళ్ళందరూ కూడా చాలామందికి ఈవెంట్స్ క్లియర్ చేసే సామర్థ్యం అయితే ఉండుద్ది, కానీ కట్ ఆఫ్లో అయితే ఉండరు. ఆర్మీ ఈవెంట్స్ అనేది మూడు నాలుగు సార్లు క్లియర్ చేస్తారు, కానీ వాళ్ళు భయపడేది ఎగ్జామ్ గురించే. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఎవరైతే ఈవెంట్స్ కొడతారో వాళ్ళకి ఎగ్జామ్ అనేది క్లియర్ అవ్వదు, ఎవరైతే కట్ ఆఫ్లో ఉంటారో వాళ్ళకి చాలామందికి ఈవెంట్స్ అనేది క్లియర్ అవ్వవు. ఇది జరుగుతుంది. మనకి ఆర్పిఎఫ్ రిక్రూట్మెంట్లో భాగంగా సెకండ్ స్టేజ్ అయినటువంటి పీఈటీ పిఎంటీ కోసం వన్ is to ten రేషియోలో షార్ట్ లిస్ట్ చేస్తారు. అయితే ఈ షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళందరూ కూడా సెకండ్ స్టేజ్ పీఈటీ పిఎంటీకి వెళ్తారు. ఇందులో చాలామంది కూడా ఈవెంట్స్ అనేది డిస్క్వాలిఫై అవుతారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ షార్ట్ లిస్ట్ అనేది తీస్తారు. అప్పుడు కొంచెం తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఫస్ట్ షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఈవెంట్స్ క్వాలిఫై అవుతారని గ్యారంటీ లేదు. నా సజెషన్ ఏంటంటే మీరు ఎగ్జామ్ అనేది కట్ ఆఫ్ ఎంత పెట్టినా నేను రీచ్ అవ్వగలను, ఎగ్జామ్ గురించి నాకు ఎటువంటి టెన్షన్ లేదు అనుకున్న వాళ్ళు మీరు ఈవెంట్స్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈవెంట్స్ గురించి ఎలాంటి టెన్షన్ లేదు, ఆ ఎగ్జామ్ గురించే భయపడుతున్న వాళ్ళు మీరు ప్రిపరేషన్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి. రెండు వేల పద్దెనిమిది ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి టోటల్గా ఎనిమిది వేల పైన వేకెన్సీస్ ఉన్నాయి. మనకి వన్ is to ten రేషియోలో ఫస్ట్ మెరిట్ లిస్ట్ వచ్చేసరికి ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మందిని అయితే తీసుకున్నాడు. ఆ తర్వాత చాలామంది కూడా ఫిజికల్ అనేది డిస్క్వాలిఫై అయిపోయారు. ఈవెంట్స్ అనేది మ్యాక్సిమం డిస్క్వాలిఫై అవుతారు. ఫస్ట్ లిస్ట్లోనే మనకు సరిపడినంత అభ్యర్థులు అయితే రారు. అందువలన ఏంటంటే మనకి ప్రతి గ్రూప్కి కూడా సెకండ్, థర్డ్ అని చెప్పేసి మూడు లిస్టులు అయితే తీసాడు. కేవలం పీఈటీ పిఎంటీ కోసం మాత్రమే మూడు మెరిట్ లిస్టులు అయితే తీసాడు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో. ఇప్పుడు మనకేంటంటే రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో టూ రౌండ్స్లో రిక్రూట్ చేస్తా అంటున్నారు, అంటే రెండు షార్ట్ లిస్ట్ చేస్తామంటున్నారు. ఇన్ కేస్ మనకి సెకండ్ షార్ట్ లిస్ట్లో కూడా ఎక్కువ మంది డిస్క్వాలిఫై అయితే థర్డ్ లిస్ట్ కూడా ఉండిద్ది. ఒకవేళ మనకి ఫస్ట్ లిస్ట్లోనే ఎక్కువ మంది కనుక క్వాలిఫై అయితే మనకి ఫస్ట్ లిస్ట్తోనే ఆగిపోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి హార్డ్గానే ఉంటాయి కాబట్టి మనకి సెకండ్ లిస్ట్ అయితే ఛాన్స్ కంపల్సరీ ఉండుద్ది. మనకి సెకండ్ షార్ట్ లిస్ట్ కూడా ఉండుద్ది. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఆల్రెడీ కొంచెం కట్ ఆఫ్లో దగ్గరకు వచ్చి మిస్ అయిపోయిన వాళ్ళు ఫస్ట్ షార్ట్ లిస్ట్లో సెకండ్ మెరిట్ లిస్ట్లోనైనా ఛాన్స్ ఉండిద్ది. మనకి నోటిఫికేషన్లో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్లో పన్నెండో పాయింట్ చెప్పింది అదే. మనకి ఫస్ట్ షార్ట్ లిస్ట్ చేస్తారు పీఈటీ పిఎంటీకి, అందులో ఎక్కువ మంది డిస్క్వాలిఫై అయితే మళ్ళీ వన్ is to ten రేషియోలో మళ్ళీ ఆ షార్ట్ లిస్ట్ అనేది చేస్తారు. మరి ఫస్ట్ లిస్ట్కి సెకండ్ లిస్ట్కి ఎక్కువ మార్క్స్ డిఫరెన్స్ ఏమి ఉండదు. మీరు అనుకున్నట్టుగా పది ఇరవై మార్క్స్ డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎక్కువ మార్క్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. మన కానిస్టేబుల్కి వేకెన్సీస్ నాలుగు వేల రెండు వందల వరకు ఉన్నాయి కాబట్టి సుమారుగా మనకి ఫస్ట్ లిస్ట్ వచ్చేసరికి నలభై రెండు వేల మందిని అయితే షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇంకా తర్వాత తర్వాత వచ్చేసరికి ఫస్ట్ లిస్ట్లో డిస్క్వాలిఫై అయిన వాళ్ళని బట్టి సెకండ్ థర్డ్ ఈ విధంగా అయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మరి ఓన్లీ పీఈటీ పిఎంటీ కోసం మాత్రమే ఈ ఫస్ట్ సెకండ్ లిస్టులు అయితే ఉంటాయి. మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసరికి only single merit list one is to one రేషియోలో మాత్రమే ఉంటుంది. మన గ్రూప్ డీలో లాగా first D V second D V third D V అయ్యే ఉండవు. మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసరికి ఓన్లీ వన్ is to one రేషియోలో ఫైనల్ ఆ ప్రొవిజనల్ లిస్ట్ అయితే వస్తుంది. ఇంకా కట్ ఆఫ్ అనేది హై రేంజ్లో ఉండిద్ది అని చెప్పేసి కొంతమంది టెన్షన్ పడుతూ ఉన్నారు. కట్ ఆఫ్ అనేది ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనేది కొన్ని జోన్స్లో అయితే నూట పదిహేడు కూడా ఉంది. అవి ఏంటంటే నార్మలైజ్డ్ మార్క్స్, రా మార్క్స్ కాదు. మనకి నార్మలైజేషన్ తర్వాత మార్క్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి నార్మలైజేషన్లో. ఆ నార్మలైజేషన్లో మనకి వన్ ట్వంటీకి వన్ థర్టీ కూడా రావచ్చు. ఆ కట్ ఆఫ్ కానీ అది మనకి రా మార్క్స్ కట్ ఆఫ్ కాదు. మీరు దాని గురించి అయితే ఆలోచించవద్దు. మనకి వేకెన్సీస్ తక్కువ ఉన్నప్పుడు ఆల్ ఇండియా లెవెల్ కాంపిటీషన్లో పేపర్ కనుక కొంచెం హార్డ్గా ఇస్తే కట్ ఆఫ్ అనేది ఒక డెబ్బై ఎనభైలో ఆగిపోవచ్చు. మీరు కట్ ఆఫ్ గురించి అయితే ఆలోచించవచ్చు, అది నార్మలైజేషన్ కట్ ఆఫ్ కాబట్టి మీరు అసలు దాని గురించి ఆలోచించకుండా మీ ప్రిపరేషన్ అయితే మీరు చేయండి.
చివరి నిమిషం దాకా వెంటాడండి, ఆగిపోవద్దు, అలిసిపోవద్దు, అయిపోయిందని వెనక్కి తిరగొద్దు. ఆఖరి దాకా పోరాడితేనే ఓటమి కూడా గెలుపవుతుంది. రక్తం పారని, కండలు కరగని, గుండెలు పగలని.
మన కట్ ఆఫ్ గురించి ఆలోచించి డిసప్పాయింట్ అవి మన ప్రిపరేషన్లో డిమోటివేట్ అవ్వకూడదు. మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏంటంటే కొంత స్ట్రెస్ ఫీల్ అవుతాము. ఇలాంటి ఈ పాయింట్స్ కూడా మీకు ఎవరు చెప్పరు. ఈ విధంగా ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్ట్ ఉంటుంది పీఈటీకి అని చెప్పేసి ఎవరు చెప్పరు. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు ఏంటంటే మనలో కొంచెం పాజిటివ్ థాట్స్ పెరిగి మన ప్రిపరేషన్కి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మీకు ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ లిస్ట్లో కొంచెం కట్ ఆఫ్లో దగ్గరకు వచ్చి పోయినా సరే మన సెకండ్ లిస్ట్ ఛాన్స్ కూడా ఉంటుంది. మీరైతే కొంచెం సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఇది పెద్ద కట్ ఆఫ్లు ఏం మరీ హెవీ రేంజ్కి ఏం వెళ్ళవు. అంతకుముందు ఎంత ఉన్నాయి మ్యాక్సిమం అంతే ఉండేది. లేదంటే ఒక five to ten marks difference వచ్చింది. మనకి పేపర్ కనుక హార్డ్గా ఇస్తే అది కూడా తగ్గిపోయింది. మీరు దాని గురించి ఆలోచించకుండా మనం ప్రిపరేషన్ మనం చేయడమే, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మనకి డాక్యుమెంట్స్ గురించి అడుగుతున్నారు. అప్లై చేసేటప్పుడు మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఓబీసీకి సంబంధించి మరి లేటెస్ట్గా తీసుకోవాలా లేదా ఎస్సీ ఎస్టీకి సెంట్రల్ ఫార్మేట్ ఉండాలా, ఈ విధంగా డాక్యుమెంట్స్ గురించి కూడా అడుగుతున్నారు. మీకు నెక్స్ట్ వీడియోలో వాటి గురించి అయితే చెప్తాను. అప్లికేషన్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చేయండి. ఏ మిస్టేక్ చేసినా సరే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చాలా కఠినంగా ఉండిద్ది అనమాట. రైల్వేలో ప్రతి లెటర్ కూడా చెక్ చేస్తారు. మీరైతే కేర్ఫుల్గా అప్లై అప్లికేషన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మాత్రం చెక్ చేసుకోండి. వీడియోలో మొత్తం క్లియర్గా మీకు చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఆర్పిఎఫ్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ కోసం. ఇంకా అదేవిధంగా మనకి ఫిజికల్ ప్రాక్టీస్ గురించి కూడా కొన్ని వీడియోస్ చేయాలి. మీకు అన్నీ కూడా నేను నా ఎక్స్పీరియన్స్ మొత్తం మీతో షేర్ చేస్తాను. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీ అందరూ కూడా all the best. Thank you.